చామన్పల్లి గ్రామానికి చెందినటువంటి రైతులు వీరందరూ కూడా అమాయకులు, నిరుపేదలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చెందినటువంటి అమాయక రైతులు. వీరంతా కూడా రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉంటున్నటువంటి నిరుపేద రైతులు. ఎకరం, 2 ఎకరాల భూమి ప్రభుత్వం ఇచ్చినటువంటి భూముల్ని సాగు చేసుకుంటున్నట్టు సాగు చేసుకొని మరి వాళ్ళ జీవితాల్ని పోషించుకున్నటువంటి రైతులు వీళ్ళు. మరి ఇలాంటి అమాయక రైతులు గత 60 సంవత్సరాల నుంచి ఈ భూములన్నిటిని కూడా సాగు చేసుకుంటా ఉన్నారు. కానీ ఇటీవల అటవీ శాఖకు చెందినటువంటి అధికారులు ఈ రైతుల మీదకి వచ్చేసి వీళ్ళపైన దాడులు చేసి, దౌర్జన్యం చేసి వారిని సాగు చేయనీయకుండా అడ్డుకొని మరి సాగు చేస్తున్నటువంటి రైతుల మీద, తొమ్మిది మంది రైతుల మీద, దళిత రైతుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించడం జరిగింది. మరి ఈ ఫారెస్ట్ అధికారుల చర్యను మేము భారతీయ జనతా పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఈ రైతులకు ఈ భూముల్లో అన్ని సర్వ హక్కులు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఫైనల్ పట్టా సర్టిఫికెట్లు ఉన్నాయి. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా మరి సర్వే చేసి, అసైన్మెంట్ చేసి మరి భూముల్ని సర్వ హక్కులు వీళ్లకు ఇవ్వడం జరిగింది. కానీ అటవీ శాఖ అధికారులు వచ్చేసి మరి మా భూములు అని చెప్పేసి దౌర్జన్యం చేయడం చాలా విడ్డూరంగా ఉంది అని చెప్పేసి మేము అటవీ శాఖ అధికారుల చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి దళిత రైతుల మీద కేసులు పెట్టి మరి జైలుకు పంపించి వేధించినటువంటి అటవీ శాఖ అధికారులు, జిల్లా ఫారెస్ట్ అధికారులు, DFO, sub DFO Chennur, range officer మరియు బీట్ ఆఫీసర్లు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి మేము 2 రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారికి అన్ని హక్కులు మాకు ఉన్నాయని చెప్పేసి ఆయనకు విన్నవించడం జరిగింది. మరి జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి ఏసీపీకి, డీసీపీకి ఫోన్లు చేసి వెంటనే ఫారెస్ట్ అధికారుల మీద అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. కానీ ఇప్పటికీ 3 రోజులు గడిచినా కూడా ఇప్పటికి కూడా ఫారెస్ట్ అధికారుల మీద కేసు నమోదు చేయకపోవడం మరి పోలీస్ శాఖ తాత్సారం, మరి అటవీ శాఖ అధికారులను.